సోషల్ మీడియా అంతా ఎక్కడ చూసినా కొబ్బరి బండలు కత్తి తీసుకురమ్మంటారా కొబ్బరి బండలు కత్తి తీసుకురమ్మంటారని చెప్పేసి ఇదే గోల అయిపోయింది మీరు గమ్ము కొనండి డ్రైవ్ లేనిపోను గోల అసలే రెండు వేల పద్నాలుగులో తండ్రి సేవ రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ సేవల లాగా ఇప్పుడు ఎవరి సేవ దొరికిద్దని ఎగ్రోగా వెయిట్ చేస్తున్నారు పెన్షన్లు ఆపించేసి అవ్వ తాతల సేవలతోటి చేయాలని ట్రై చేశారు రాజకీయం వర్కౌట్ అవ్వలేదు అప్పుడు అసలే చాతపడి చేసేవాడికి నల్ల కూడా ఎదిరినట్టుగా బలి ఎదిరిల్లాడు ఇప్పుడు వేసేసి మన ఖాతాలు వేస్తారు లేనిపోనుకోవాలి బాబాయ్ బాత్రూంలో గొడ్డలు తీసుకొచ్చి వేసేసి ఇదే కొబ్బరికాయలు కత్తితో జనసేనలో వేసేసారని వేసేసి చెప్పచ్చు రెండు వేల పంతొమ్మిదిలో మడరు టీడీపీ ఖాతాలో పోయింది ఇప్పుడు మడరు మళ్ళీ మన ఖాతాలోకి వచ్చి పడింది లేనిపోనుకోవాలి మనకు ఎందుకు ఇట్లాంటి కోవట్లంతా పార్టీలో నుంచి ఇంకా పోవాలి ఇంకా ఎవరన్నా ఉంటే పార్టీ ప్రక్షలన అవ్వాలి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అయినా సరే మన పార్టీ బాగా మంచి వాళ్ళతో డెవలప్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం ఇట్లాంటి వాళ్ళంతా పోయినందుకు సంతోషపడండి దీని గురించి ఇంకా డిస్కషన్స్ తలనొప్పులు అన్నసరిగా ఊరికి ఎక్కడ చూసిన కొబ్బరి వనలు కత్తిదేమంటావు కొబ్బరి వండలు కొట్టి ఆ కత్తి మనం దాకర్లా వెళ్ళిందే ఆ కత్తుల మధ్యలోకి ఏదో కత్తి వేసేసిద్ది మన అకౌంట్లో వేసేస్తారు పోని జాతర మనకు అవసరమా చెప్పండి ప్రశాంతంగా పార్టీకి వర్క్ చేద్దాం